క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 39వ వచనం చూసినట్లయితే, ఈ యొక్క మాటలు ప్రతి ఒక్కరు కూడా తెలిసిన మాట అని, అదేవిధంగా మహాత్మా గాంధీ గారు కూడా ఈ యొక్క మాటలు పరిశుద్ధ గ్రంథమును ధ్యానించిన తర్వాత ఆయన కూడా ఈ యొక్క సూత్రాన్ని, ఈ యొక్క వాక్యాన్ని, ఈ యొక్క మాటలను మన భారతదేశానికి ఒక సూక్తిని చెప్పి ఉన్నాడు అనమాట. ఆ మాటలు ఏమిటనగా, నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టిన వాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. నిన్ను ఒక చెంప మీద కొడితే మరొక చెంప కూడా త్రిప్పుము అంటున్నాడు అనమాట. వాడు కొట్టినట్లయితే ఇంకొక చెంప కూడా కొట్టు. అప్పుడు వారి మనసు ఎందుకు ఇటువంటి ప్రేమ కలిగి ఉంటున్నాడు? ఒక చెంప మీద కొడితే, ఈ యొక్క సమాజంలో చూసినట్లయితే ఒక చెంప కొడితే మరొక చెంప మీద కొడతారు, తిరిగి మరీ కొడతారు వాళ్ళని. అయితే దేవుడు ఈ యొక్క మాటలు చెప్తున్నాడు ఏమిటంటే, ఒక చెంప మీద కొడితే మరొక చెంప కూడా వారి వైపుకు తిప్పుమని చెప్తున్నాడు. మహాత్మా గాంధీ కూడా ఈ యొక్క మాటలు చెప్తున్నాడు అనమాట. ఈ యొక్క మాటలు చూసినట్లయితే కొంతమంది అలా వారు తెలియకుండానో ఏదో ఒక మాటలు అనేస్తే ఏదోలే తెలియకుండా చెప్పినాడని ఉండాలి. వారు ఒక్క మాట చెప్తే మీరు అనేక మాటలు వాళ్ళకి చెప్పి వారిని గాయపరిచే విధంగా మాట్లాడి, అప్పుడు ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, వాళ్ళు ఈ లోకంలో ఉన్న వారికి మనకు పొంతన అనేది ఉండదన్నమాట. ఇక్కడ చూసినట్లయితే దేవుని వాక్యం ధ్యానిస్తాం కానీ అదేవిధంగా దేవుని వాక్యానికి తగ్గ జీవితం మనము జీవించలేక ఉంటున్నారు చాలా మంది చూసినట్లయితే. అటువలే కాకుండా మనము ఇతరులు మనల్ని ద్వేషించినప్పుడు కూడా, వారు శత్రువు అయినప్పుడు కూడా మనం ఏం చేయాలి? వాళ్ళని ప్రేమించాలన్నమాట. ప్రేమించినప్పుడు పరలోకమునంటున్న తండ్రి మనల్ని చూసి సంతోష పడతాడనమాట. అదేవిధంగా ఈ రోజు దేవుడు మనతో మాట్లాడిన యొక్క మాటలు, మనము ఇతరులు ఏదైనా మాటలు అన్నప్పటికీ కూడా ప్రతి రోజు కూడా ఎంతో మంది ఏదో ఒక గాయముల ద్వారా మాట్లాడుతూ ఉంటారనమాట. ఏదో ఒక నోటి మాటలతో గాయపరుస్తూ ఉంటారు. అట్టి మాటలు కూడా మనం ఏం చేయాలంటే దేవునికి అప్పగించి, దేవా, ఈ యొక్క మాటలు మాట్లాడుతున్నారు, ఈ యొక్క మాటలను సహించే అట్టి మనసును నాకు దయచేయి. వీళ్ళు ఇటువంటి నన్ను గాయపరుస్తున్నారు, అటువంటి గాయములు కూడా నేను నువ్వు ఓర్చుకున్నట్టి మనసును నాకు దయచేయి అని దేవుడికి నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు ప్రతి ఒక్క సమస్య నుంచి దేవుడు నిన్ను విడిపించి నిన్ను సహించట్టి మనసును దయచేస్తారని ప్రభు పేరట మనవి చేసి ఈ మాటలు మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Amen.